ఓం నమశ్శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ద్రాక్షారం గుడికి వెళ్ళామండి పొద్దుట. అస్సలు ఖాళీ లేదండి. మాకైతే దర్శనం, శివయ్య దర్శనం చాలా తొందరగానే అయింది మా ఫ్రెండ్ దయ వల్ల. మరి రండి, మరి మీరు చూసి తరించండి శివయ్యని. చాలా జనమండి, ఫ్రీ టికెట్కున్నారండి ఫ్రీ లైన్కి. అయ్యి బాబు, సాయంత్రానికి కూడా దర్శనం అవ్వదన్నమాట అండి. నిజంగా బాబోయ్, ఎప్పుడు చూడలేదు అంత జనం ఉన్నారండి. అసలు ఎక్కడి నుంచి ట్రాఫిక్ ఆగిపోయిందో చూడండి.
ఓం శ్రీమాత్రే నమః. 12వ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబదేవి సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతినిత్యము జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విరాళించే భక్తులు ఎవరైనా ఉంటే కౌంటర్ నందు ఉచితగా రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఆ కనిపించే భక్తులంతా ఫ్రీ దర్శనం కోసం వెయిట్ చేస్తున్న భక్తులు అన్నమాట అండి. జనం జనం జనం. ఓం నమశ్శివాయ. వెళ్ళిపోదామా? జనం ఏంటండి బాబా, ఫ్రీ లైన్లో ఎంతమంది ఉన్నారో. ఇలా పెట్టేసుకోండి. ఓం నమశ్శివాయ, హర మహాదేవ. ఏ ఖాళీగానే ఉంది గుడి, ఖాళీగానే ఉంది. ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ. భక్తులకు దీపాల పండగ రెడీ అవుతుంది కదా. 150, 150 పుస్తకాలు, రామాయణం, భారతం.
దర్శనం అయితే బ్రహ్మాండంగా చేయించేశారు రాజు గారు. ఇచ్చేసావా? ఓం నమశివాయ. రాజు గారు పుణ్యమాట దర్శనం చక్కగా అయింది. వీడియో చూసిన వాళ్ళు అందరూ మమ్మల్ని మాత్రం హర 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 మహాదేవ. 100 రూపాయల టికెట్లో తీసుకొచ్చారండి ఫ్రీగాని.
ఓం శ్రీ మాత్రే నమః. 12వ శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబదేవి సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతినిత్యము జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విరాళించే భక్తులు ఎవరైనా ఉంటే కౌంటర్ నందు ఉచితంగా రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
జనం జనం జనం. ఓం నమశివాయ. వెళ్ళిపోదామా? జనం ఏంటండి బాబా, ఫ్రీ లైన్లో ఎంతమంది ఉన్నారో. ఇలా పెట్టేసుకో. ఓం నమశివాయ. హర హర తినేద్దాం కొంత అన్నం. మరి అక్కడ ఉంటుందో లేదో. పర్లేదు, తినేసి దర్శనం. ఏటి లైన్ ఏటి? ఏ బాయ్, ఏటి అన్నదానానికి ఏమన్నా ఏలు ముద్ర ఇయ్యాలేటి? ప్రసాదాలకే. ప్రసాదాలకే. శివలింగం అక్కడే కదా మనం ఒకసారి. పిల్ల నగలు బలి పెట్టుకుందా. బాగున్నా అమ్మా. టైం ఎంతండి? టైం చేతిలో పెట్టుకుని మీరు ఆ శివలింగం దగ్గరికి వెళ్ళిపోయారని ఎత్తుకుంటున్నాను, ఇంకెందుకు కనపడలేదు. చెట్టు భలే ఉంటుంది నీడగా.
ఎలా వెళ్ళాలో అడిగారా?
ఉంటా మరి వస్తున్నా మీ వెనకాల. ఓం నమః శివాయ.
ఆధార్ వచ్చారు, మళ్ళీ ఆధార్లోనే నుంచుంటారు. వాళ్ళ ప్లేట్ తీసుకున్నా తిన్నావా అదే కావాలి వాళ్ళకి. అమ్మా అక్కడ కాదు తినేది.
ఏదో ఆవిడ ముందు వెళ్ళిపోయింది. ఉండవచ్చు.
నిన్ను యూట్యూబ్లో పెట్టా అందరూ కావాలంటున్నారు. మళ్ళీ ఇక్కడ ఉన్నారు ద్రాక్షారాన్ని ఆయన. అదిగో దగ్గర నుండి తీసేస్తాను ఉండు. నిన్ను యూట్యూబ్లో పెట్టానమ్మా. నిన్న మన ఛానల్లో పెట్టాను కదా, పిచ్చి గూళ్ళైనా మళ్ళీ ద్రాక్షారాన్ని ఉన్నారనమాట. గుర్తుపెట్టి మళ్ళీ వెళ్ళి వీడియో తీసండి.
వ్యాపారం చూశాను.
మీకు ఆర్డర్లు కావాలంటే కూడా పంపిస్తారంట, చూసుకోండి మరి.
అయ్యి బాబాయ్ వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు, వచ్చేస్తున్నా. అయ్యమ్మా ఎన్ని రకాలు అమ్ముతున్నారో చూడండి. అయ్య బాబాయ్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
నేను వీడియోలు తీసుకుంటా ఉంటాను.
ఆంధ్ర తిరుపతి వెళ్తాం, జోగడికి వెళ్తాం, మాత్రం వెంకటబాబు జోగడికి.
పాములు ఉన్నాయండి ఈ బుట్టలోని. ఏమో మేము మార్కెట్లోంచి వెళ్తున్నాం బస్ స్టాండ్కి. అక్కడ మూకుళ్ళు, వీటి మూకుళ్ళు, చాకులు, కత్తులు, కార్లు, గుణపాలు చూడండి అన్నీ ఇనుప సామానం అంతా అమ్ముతున్నారండి. మొత్తం చివరి నుంచి చివరి వరకు కొట్లే ఉన్నాయి. మళ్ళీ ఇంకో బస్సు ఎక్కామండి సామర్లకోట వెళ్ళడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమశ్శివాయ.